Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి మా పాపతో వ్లాగ్ చేయబోతున్నాను. అదేంటంటే ఈరోజు మొత్తం మా ఆవిడ వచ్చేసి బట్టలు ఉతుకుదామని మొత్తం బట్టలు బయట పెడితే ఆ బట్టలను చూసి మా పాప నా బట్టలు నేనే ఉతుక్కుంటాను వచ్చి ఆ బట్టలు ఆమె ఉతుక్కుంటుంది. ఫ్రెండ్స్, ఈమె చిన్న వయసులో ఆమె బట్టలు ఆమె ఉతుక్కుంటుందట. సరే అని మా ఆవిడ, సరే నువ్వు అమ్మ నువ్వే ఉతుక్కో, నేనేం ఉతకనులే నీ బట్టలు అని చెప్పి అక్కడ నుంచి మా ఆవిడ లేచి వచ్చేసింది. ఆ బట్టలు ఆమె ఉతుక్కుంటుంది. చూడండి ఎలా ఉతుక్కుంటుందో. ఎందుకు డాడీ అంత కష్టం నీకు, నేను ఉతుకుతూ కదా అని అంటే, నేను ఎందుకు ఉతుకుతావు నా బట్టలు, నా బట్టలు నేనే ఉతుక్కుంటా అని ఆమె చూడు, ఆమె చెడ్డి, ఆమె షార్ట్ ఆమె ఉతుక్కుంటుంది. చూడు, ఆమె నాప్కిన్ పేపర్ అట, ఆమె నాప్కిన్ పేపర్ కూడా, ఆమె నాప్కిన్ కూడా ఆమె ఉతుక్కుంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత చెప్పినా మాట వినట్లేదు. వద్దు బేటా, నువ్వు చదువుకోవాలి, ఇలా చదువుకోకుండా బట్టలు ఉతికితే ఎలా చదువుతావు అంటే, నేను అది పని చేస్తా ఇది కూడా చేస్తా అని చెప్పి చూడు చిన్న చిన్న చేతులతో, బుల్లి బుల్లి చేతులతో ఎలా పిండుతుందో. నురుజు కూడా బయటకు వచ్చేస్తుంది, అంతలా పిండుతుంది. అంతకుముందు వాళ్ళ మమ్మీకి ఆమె గొడవైంది, దానివల్ల ఆమె బట్టలు ఆమె ఉతుక్కుంటుందట. ఇందాక నేను అడిగితే, ఎందుకు బేటా నువ్వు నీ బట్టలు నువ్వు ఉతుక్కుంటున్నావు అని అడిగితే, డాడీ ఇందాక నాకు మమ్మీకి గొడవ అయింది, అందుకే నా బట్టలు నేనే ఉతుక్కుంటా అని చెప్పి, అయ్యయ్యో మధ్యలో పడిపోయింది మా పాప. చూస్తున్నారు కదా, ఆమె మొత్తం వాష్ చేసేసుకుంటుంది. సరే ఇంత కష్టం ఎందుకు బేటా నువ్వు, సరే నేను మమ్మీకి చెప్తాలే, నువ్వే మమ్మీతో గొడవ పడకని చెప్తే, ఏ పో డాడీ, నాకు మమ్మీకి డిషమైంది, నేను మమ్మీ దోస్తు కటిఫ్, నేను మాట్లాడ, నా బట్టలు నేను ఉతుక్కుంటా అని చెప్పి దాదాపు ఒక అరగంట పాటు ఆమె బట్టలు ఆమె ఉతుక్కుంటుంది. వద్దు బేటా అని చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా ఆ మాట వినిపించుకోవట్లేదు. ఫ్రెండ్స్, మీరైనా కామెంట్లు చేసి చెప్పండి, మీ మాట అయినా వింటదేమో, నా మాట అయితే అస్సలు వినట్లేదు. ఆమె పిండుకుంటుందట ఆమె నాప్కిన్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి కామెంట్ చేసి వెళ్ళండి.
కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడు, ఆమె బట్టలు ఆమె ఉతికేసి సైడ్కి పెట్టి బాటిల్ వేసిందట. ఎంత కష్టం వచ్చిందో బంగారు తల్లికి. లాస్ట్కి మ్యాట్ కూడా వదలలేదు, మ్యాట్ను కూడా ఉతికి ఆరేస్తుంది. చూసారు కదా, ఇదండి ఈరోజు వీడియోలో. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. Thank you friends, thank you for watching video. Bye bye.